హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఫ్రీ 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 దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ఒక పిల్లని ఫ్రీగా ఇవ్వబోతున్నాను. దయచేసి వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. టూ టాప్ క్వాలిటీ అండి. పది పిల్లల బ్యాచ్, పది పిల్లల బ్యాచ్ అండి. టూ టాప్గా ఉంటాయండి. ఇటు వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా మూడు నెలలు ఉంటుంది. అసలు కలర్స్ అయితే మల్టీ కలర్స్ అండి, మంచి కలర్స్ ఉన్నాయి. సీతువాలు ఉన్నాయి, గీరువాలు ఉన్నాయి, కాకులు ఉన్నాయి, అబ్రాసులు ఉన్నాయి, కాకి డేగలు ఉన్నాయి. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి హెల్దీగాను మంచి వాటాలు వేసుకొని ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. మన సీతవాకు వచ్చిన పిల్లలు అండి, ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. ఈ పది పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వబోతున్నాను. అవునండి, పది పిల్లలు ప్లస్ ఒక పిల్ల, పదకొండు పిల్లలు. ఇదే కుంపట్లో వచ్చిన పిల్లల్ని ఒక పిల్లను ఫ్రీగా ఇవ్వబోతున్నాను. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి, అస్సలు మిస్ అవుతుందండి. పిల్లలు అయితే మంచి హెల్తీగాను యాక్టివ్గా మంచి డబల్ బాడీ వచ్చే పిల్లలు, ఫుల్ వాటాలు వేసుకొని ఉంటాయండి. మనం చెప్పడం కాదు, వీడియో చూడండి, వాటాలు అనేది మీకు అర్థమవుతుంది, క్లారిటీగా ఉంటుందండి వీడియో. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
Thank you friends. Thank you friends.
Thank you.